సిడిసి చైర్మన్ షాదుల్ గారు, మాజీ సర్పంచ్ బసిరెడ్డి గారు, తర్వాత రమేష్ చౌహాన్ మండల అధ్యక్షుడు చంద్రారెడ్డి గారు, ప్రతి ఒక్కరు పేరు పేరున మా నరసింహ గారు, మా సిద్ధేశ్వర టెంపుల్ అందరికి పేరు పేరున ఇక్కడికి వచ్చిన రైతు సోదరులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. నిజంగా అంటే పండగ అంటే పండగ వాతావరణం మరి మీ దగ్గర ఉన్నదో లేదో కానీ ఎక్కడ చూసినా కూడా ఇదే మాటలు మాట్లాడుతున్నారు. అప్పుడు మన్మోహన్ సింగ్, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏదైతే మనం రైతు రుణమాఫీ చేయడం జరిగిందో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలో లక్ష రూపాయలు మాఫీ చేసినాం. అప్పుడు ఈరోజు కూడా అదే మొత్తం ఎక్కడ చూసినా చర్చ నడుస్తూ ఉన్నది. అరే చేస్తుందో లేదో అనుకున్నాం, ఇంకెప్పుడు ఎప్పుడు ఎదురు చూస్తూ ఉన్నారు రైతులందరూ. అది ఈరోజు కూడా మళ్ళా మన కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కింది, మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి దక్కింది అని చెప్పి చెప్తా ఉన్నాం. అందరు అనుకో ఎట్లా చేస్తారు ఎట్లా చేస్తారు, ఖజానా ఖాళీ అయిపోయింది. మీకు అందరికీ తెలుసు. మొత్తము అప్పుడు మిగులు బడ్జెట్ రాష్ట్రం ఉంటే తెలంగాణ వచ్చినప్పుడు, మనకు సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చినప్పుడు సర్ప్లస్ బడ్జెట్ ఉండే. అటువంటిది పోయి ఈరోజు ఏడు లక్షల కోట్ల అప్పు చేయడం జరిగింది. అప్పు చేసి కూడా ఏం చేసిండ్రంటే ఏం అసలు ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. మూడు ఎకరాల భూమి ఇస్తామన్నారు, ఇంటింటికి ఉద్యోగం అన్నారు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు, రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రు. కానీ ఎక్కడ కూడా చేయలేదు. లాస్ట్కి ఒకటి ఎలక్షన్ ముందర చెప్పి నాలుగు విడతలలో చేస్తామన్నారు, అది మిత్తికే సరిపోయింది. కానీ మన ప్రభుత్వం పట్ల కాదు, మీరు అందరూ వరంగల్ డిక్లరేషన్ పోయినాం మనం. రాహుల్ గాంధీ ప్రోగ్రాం అయినప్పుడు ఇప్పుడు మే ఆరు తారీఖు రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఎలక్షన్ కంటే ముందు ఆ రోజు చెప్పిన రాహుల్ గాంధీ గారు వరంగల్ వేదికగా, మీరందరూ రైతులు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపియండి, మీకు ప్రతి ఒక్కరికి ఎవరికైతే రెండు లక్షల రూపాయల వరకు మొత్తం లోన్ మాఫ్ చేస్తా అన్నారు. ఈరోజు అదే మాట మీద రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కట్టుబడి ఉన్నదని చెప్పి చెప్తాము. గతంలో కూడా ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు కూడా ఎన్నో హామీలు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చడం జరిగింది. కానీ ఈ పది సంవత్సరాల పరిపాలన అరచేతిలో స్వర్గం చూపించారు. అది చేస్తాం ఇది చేస్తామన్నారు. మీరే చూసిండ్రు హరీష్ రావు గారు వచ్చినప్పుడు నారాయణ ఖేడ్ ఒక కన్ను, కిషన్ రెడ్డి గారు చనిపోయినప్పుడు సిద్దిపేట ఒక కన్ను, నారాయణ ఖేడ్ ఒక కన్ను అని చెప్పడం జరిగింది. ఓ కౌలాస్ నాలా తీసుకొస్తా అని చెప్పిండు, నేషనలైజ్ బ్యాంక్ తీసుకొస్తా అని చెప్పిండు, పసుపు బోర్డు తీసుకొస్తా అని చెప్పిండు, పసుపు రీసెర్చ్ సెంటర్ తీసుకొస్తా అన్నాడు. మరి ఏదైనా చేసిండా? ఖాళీ డబుల్ రోడ్ ముందే కిషన్ రెడ్డి గారు ఉన్నప్పుడు శాంక్షన్ అయిన డబుల్ రోడ్ అనే అది శాంక్షన్ చేసి అదే దానికి ఊర్లో పనిచేసి పనిచేసి దానికి మేము చేపించినామని గొప్పలు చెప్పుకున్నాడు తప్ప, కౌలాస్ నాలా నుంచి నీళ్ళు తెస్తామన్నాడు. వచ్చినాయి ఆ నీళ్ళు? నడుస్తున్నది ఇప్పుడు స్కీమ్ కౌలాస్ నాలది. ఇట్లా కాంగ్రెస్ వాళ్ళు ఏం చేయలేదు, అరవై సంవత్సరాల నుంచి ఏం చేయలేదు అని చెప్పిండు. మీకు అందరికీ తెలుసు. బాగారెడ్డి సాబు అప్పుడున్నప్పుడు ఈ రోడ్డు కంటికి రోడ్ వేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకైనా కాదా అని చెప్పేసి మీకు అడుగుతాము. కంటికి రావాలంటే ఒంటెల మీద ఎడ్ల బండ్ల మీద వస్తుండ్రి, గుర్రాల మీద అని చెప్పేసి మేము కూడా చూడలేదు. అప్పుడు ఎలక్షన్ల ప్రచారంకు రావాలంటే కూడా అప్పుడు అదే పరిస్థితి ఉండే. కాబట్టి ఇప్పుడు అన్నీ ఎక్కడ చూసినా కంటికి డబుల్ రోడ్ అయింది, వేరే ఊరు తడకల్ టు అక్కడ మళ్ళీ కోడపకల్ దాకా అక్కడ కూడా రోడ్ అయింది, ఇక్కడ దెగులవాడి బార్డర్ రోడ్ అయింది. ఎక్కడ చూసినా రోడ్లు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాయి. అంటే ఒక ఉదాహరణ చెప్తా ఉన్నా మీకు ఇవన్నీ. దాంతోపాటు కాంగ్రెస్ ప్రభుత్వము ఏది చెప్పిన మాట ఖచ్చితంగా ఏ హామీ ఇస్తే ఆ హామీ నెరవేరుస్తుందని చెప్పేసి ఈరోజు మీరందరూ చెప్పిండ్రు. రాజశేఖర రెడ్డి పీరియడ్ తర్వాత ఎవరు మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉన్నప్పుడు మనకు రుణమాఫీ చేసిండ్రు అని చెప్పేసి. కానీ ఆ రోజు రుణమాఫీ దేశమంతా కలిపితే డెబ్బై వేల కోట్ల రుణమాఫీ ఉండే. ఈరోజు కేవలం తెలంగాణ రాష్ట్రంలో ముప్పై ఒక్క వెయ్యి కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిండ్రంటే మనం ఆదర్శంగా నిలిచినాం. ఇంతకుముందు ఎవరు కేసీఆర్ ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు చెప్తుండ్రి, ఇదే మేము తెలంగాణ చూసి ఫాలో కండి, తెలంగాణ అభివృద్ధిలో మేము అందరికంటే దేశంలో ముందున్నాం, తెలంగాణ నేర్చుకోండి అంటుండే. ఏం నేర్చుకోవాలి? అప్పు చేసుడు నేర్చుకోవాలి. తెలంగాణ చూస్తే అప్పు చేసుడు నేర్చుకోవాలి, అభివృద్ధి శూన్యం. ఇప్పుడు చూడండి మీరు, ఇప్పుడు మనం ఏ రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో కూడా చేయనటువంటిది తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్లు వేరే రాష్ట్రాల్లో కూడా ఉన్నాయి, అక్కడ కూడా రుణమాఫీ చేయలేదు. కానీ ఇది రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు అందరు చిత్తశుద్ధితోని ఖర్చులన్నీ తక్కువ చేసుకొని, ఖర్చులు దుబారా ఖర్చులు చాలా ఉండే టీఆర్ఎస్ గవర్నమెంట్లో, ఇప్పుడు ఖర్చులన్నీ తక్కువ చేసుకొని బడ్జెట్ పెంచుకొని రైతులకు రుణమాఫీ చేస్తూ ఉన్నారు. ఈరోజు లక్ష రూపాయల వరకు చేసింది నిన్న, మళ్ళా ఈ నెలాఖరు వరకు లక్షన్నర చేస్తారు. దాని తర్వాత రెండు లక్షల బాకీ ఉన్న రైతులకు ఆగస్టు పదిహేను లోపల మొత్తం చేస్తామని చెప్పడం జరిగింది. మరి హరీష్ రావు గారు అన్ని దత్తత తీసుకొని అందులో ఫెయిల్ అయిండు, మళ్ళీ రాజీనామా చేస్తాను. ఒకవేళ రైతు రుణమాఫీ చేస్తే ఆగస్టు పదిహేను వరకు నేను రాజీనామా చేస్తా అని చెప్పిండు. మరి ఈరోజు హరీష్ రావు మీరు చూసిండ్రు, ఏమంటున్నాడు? నేను అట్లా మాట్లాడలేదు ఇట్లా మాట్లాడలేదు అని చెప్తున్నాడు. దాటేసుడే, ఏది ఏది కూడా ఛాలెంజ్గా తీసుకోలేదు వాళ్ళు. కానీ మన ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు ఛాలెంజ్గా తీసుకొని రుణమాఫీ చేయడం జరిగింది. ఇది ఒకటే కాదు, ఆరు గ్యారెంటీలలో కూడా ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు, తర్వాత ఐదు వందలకి గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్లు ఏదైతే ఉందో ఉచితంగా మనము విద్యుత్తు కూడా అందరికీ బీదోళ్ళకి అందరికీ ఇవ్వడం జరిగింది. తర్వాత రాజీవ్ ఆరోగ్యశ్రీ కూడా ఐదు లక్షల నుండి పది లక్షల రూపాయలకు పెంచడం జరిగింది. మీకు దయచేసి చెప్తా ఉన్నా ఇంకొకటి, ఇప్పుడు ఈ సందర్భం వచ్చింది కాబట్టి, ఇప్పుడు మనకు సీఎం రిలీఫ్ ఫండ్ ఏం చేసిండ్రంటే అరవై వేలకే ఎక్కువ, అరవై వేల కంటే ఎక్కువ వస్తలేదు, లక్ష రూపాయలు అంత లోపలనే వస్తున్నది. కాబట్టి రాజీవ్ ఆరోగ్యశ్రీని మీరు ఉపయోగించుకోండి. అందులో మీకు మొత్తం పది లక్షల వరకు మొత్తం మీకు ఫ్రీగా ట్రీట్మెంట్ అవుతుంది. అందరూ ప్రైవేట్ దవాఖానలో పోయి షరీక్ అయ్యి సీఎం రిలీఫ్ ఫండ్ అంటే తక్కువ వస్తున్నది. పది పది లక్షల బిల్లు అయితే కూడా లక్ష రూపాయల దాకంటే ఎక్కువ రాక వస్తలేదు. కాబట్టి ఈ ఆరోగ్యశ్రీని మీరు ఉపయోగించుకోవాలని చెప్తా ఉన్నా మీకు. ఎందుకంటే ఆరోగ్యశ్రీలో పది లక్షలు పెంచి కూడా లాభం లేదు, ఇంకా బకాయిలు ఉండే. అప్పుడు గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ ఉన్నా కూడా ఎవరు అది షరీక్ చేసుకోలేదు హాస్పిటల్లో. ఎందుకంటే చాలా వేల కోట్ల బకాయిలు ఉండే. దాంట్లో మొన్నటికి మొన్న నాలుగు వందల డెబ్బై కోట్లు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అన్ని దవాఖాన్లకు కూడా రిలీజ్ చేసిండ్రు. మళ్ళీ ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఇంకా వేరే రోగాలు కూడా దాంట్లో ఇంక్లూడ్ చేసిండ్రు. చేసి మళ్ళీ ఈరోజు ఎక్కడ పోయినా ఆరోగ్యశ్రీలా షరీక్ చేసుకునే విధంగా ఈ ప్రభుత్వం చూస్తూ ఉంది. కాబట్టి దాన్ని ఎక్కువ యూజ్ చేసుకోండి అని. తర్వాత ఈ రుణమాఫీ అయిందని కాదు, రుణమాఫీ ఈరోజు గతంలో కేసీఆర్ ప్రభుత్వము ఏం పనులు చేయకుండా ఏం పనులు చేయకుండా ప్రచారం ఎక్కువ చేసిండు, ఆర్భాటం. ఓ అరవై ఏళ్ళ కాంగ్రెస్ వాళ్ళు చేయింది మేము చేసినామని ఒట్టిగానే ఏ మీటింగ్లో చెప్పినా అదే చెప్పాలి. కానీ అన్నీ మనం చేసుకున్నామా? కాంగ్రెస్ ప్రభుత్వంలో అయినాయా, కేసీఆర్ ప్రభుత్వంలో అయినాయా? అన్నీ ప్రతిదీ రోడ్లు, తాగే నీళ్లు, తర్వాత స్కూల్ బిల్డింగ్లు, అంగన్వాడీలు, ప్రతిదీ కూడా హాస్పిటళ్ళు, ప్రతిదీ కూడా కాంగ్రెస్ పీరియడ్లో చేసుకున్నాం మనం. అప్పుడు వీళ్ళేదో పది సంవత్సరాలు వచ్చిండ్రు, మొత్తం కాళేశ్వరం పేరు మీద ఉన్న సర్పంచుల ఫండ్ల దగ్గరికి వెళ్ళి మొత్తము అన్ని తీసుకొని కాళేశ్వరంకి పెట్టిండ్రు. ఈరోజు కాళేశ్వరం కూడా మొత్తం ఫెయిల్ అయింది. మరి మనకి ఇంకోటి చెప్తుంటాడు, ఇంతకుముందు వచ్చి నాయకులు, గతంలో ఉన్న టీఆర్ఎస్ నాయకులు, బసవేశ్వర ప్రాజెక్టు తెచ్చినాం మేము, మొత్తం కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తలేరు, కాంగ్రెస్ వాళ్ళు జల్దీ చేయాలని. నీ బసవేశ్వరంకు పైసలే రిలీజ్ చేయలేదు, ఖాళీ కాగితాల మీద బసవేశ్వర ప్రాజెక్టు. ఆ బసవేశ్వర ప్రాజెక్టు కూడా మేడిగడ్డాడ మనకు ఆడ మొత్తం అవన్నీ కరెక్ట్ ఉంటే ఆడ నీళ్ళే నిలబెట్టలేకుండా పరిస్థితి ఉన్నది. దాన్ని రిపేర్ చేయాలి. దాన్ని రిపేర్ అయితేనే పద్దెనిమిది పంతొమ్మిదో ప్యాకేజ్ మనకైతే అప్పుడు సింగూరుకు నీళ్ళు వస్తే మన బసవేశ్వర ప్రాజెక్టు ఉంటుంది. మాటలు గొప్పగా చెప్పుకుంటున్నారు, మేము చేసినాం మేము చేసినామని. ఆడ చేసింది ఏం లేదు, ఒక్క రూపాయి కూడా లేదు, ఖాళీ కాగితాల మీద ఉన్నది. ఇక ఒకవేళ మేము ఏదైనా చెరువులు కుంటలు అవన్నీ పెట్టి, ఇప్పుడు మత్తడి, ఆ రామతీర్థ మత్తడి గురించి పెట్టినాం, కొన్ని మన నల్లవాగు ఫ్లడ్ కెనాల్ గురించి పెడితే ఏ అవన్నీ బసవేశ్వర్లు వచ్చేసినాయి అని చెప్తున్నారు. బసవేశ్వర ఏది చూసినా బసవేశ్వర కింద వచ్చింది, మొత్తం నియోజకవర్గమే బస్సు, కానీ ఒక రూపాయి లేదు. దానికి మన దానికి ఎక్కడ కూడా భూసేకరణ చేయలేదు. మళ్ళీ అక్కడ మొత్తం ఆడ గండిపడి నీళ్ళన్నీ పోతూ ఉన్నాయి. నీకు మల్లన్న సాగర్ నిండుతలేదు, మల్లన్న సాగర్ నిండింది, మరి నీకు నీళ్లు ఇక్కడ వరకు మనగా ఏరియాకు నీళ్ళు ఎట్లా వస్తాయని చెప్పేసి నేను టీఆర్ఎస్ నాయకులకు సభాముఖంగా అడుగుతా ఉన్నా. కాబట్టి దీన్ని ఎక్కువ ప్రచారం చేసుకోవాలి. మా ముందు ముందు కూడా మీరందరూ ఈ ప్రచారం చేస్తే ముందు ముందు కూడా వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్లు కూడా మనకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని చెప్పేసి మీ అందరికీ కోరుకుంటా ఉన్నాం. ముఖ్యమంత్రికి ఇట్లే జోక్ చేసుకుంటామని చెప్పిండు అందరికీ, అందరికి మీకు అందరికీ ఉద్యోగంలో ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు మీకు అందరు ఊళ్ళలో ఉండమంటే అందరు హైదరాబాద్లో వచ్చి కూర్చుంటున్నారని చెప్పేసి.
అయితే ఉద్యోగం దొరికింది మీకు, ఇక ఉద్యోగం దొరకక ముందేమో కష్టపడ్డారు, ఉద్యోగం దొరికింది, సీట్ ఎక్కిండ్రు, ఈ కష్టం మర్చిపోతున్నారు, హాయిగా హైదరాబాద్లో తిరుగుతున్నారు అని చెప్పేసి. అందుకే మాకు కూడా ఏం చెప్పిండంటే ప్రతి ఊరూరికి పోయి అందరికీ తిరిగి అందరికీ చెప్పుండి, ప్రజలకు, రైతులందరికీ, ప్రజలందరికీ ఈ కార్యక్రమాన్ని ప్రజలకు పోవాలి అని ప్రచారం కావాలనే ఉద్దేశంతో అన్ని మండల వైజ్గా మేము అన్ని మీకు చెప్తా ఉన్నాం. మీరు గ్రామ ప్రతి గ్రామానికి వెళ్ళి రైతులందరికీ ఈ మనం చేసిన సేవలు వారికి వివరించాలి, తర్వాత సంక్షేమ పథకాల గురించి చెప్పాలి, ముందు ముందు ఇంకా వచ్చే సంక్షేమ పథకాల గురించి చెప్పి చెప్పాలని చెప్పేసి మీకు అందరికీ కోరుకుంటూ ముగిస్తున్నాం.